సో మ్యామ్, సో ఇన్నిసార్లు వాళ్ళు ట్రై చేశారు, ఇన్ని ఇయర్స్ వేరే హాస్పిటల్స్లో బయట ట్రై చేశారు, బట్ మన దగ్గరికి వచ్చిన తర్వాత వన్ వన్ ఇయర్లోనే వాళ్ళకి పాజిటివ్ వచ్చింది, అది కూడా ట్విన్స్. సో ఆ డిఫరెన్స్ ఏమై ఉండొచ్చు మ్యామ్?
డిఫరెన్స్ ఏమై ఉండొచ్చు అంటే ఫస్ట్ వాళ్ళ దాంట్లో మనకి అడినోమైసిస్ అని చెప్పాం కదా. సో ఈ అడినోమైసిస్లో కూడా వన్ ఆఫ్ the reason ఏంటి అంటే అడినోమైసిస్ వల్ల స్ట్రెచింగ్ కెపాసిటీ అనేది తగ్గుతూ ఉంటుంది. సో దీనివల్ల బ్లడ్ సప్లై అనేది తగ్గుతూ ఉంటుంది and at the same time receptivity అనేది తగ్గుతుంది. సో మన దగ్గరకు వచ్చినప్పుడు ఫస్ట్ ఆ యూట్రస్ స్ట్రెచింగ్ కెపాసిటీ ఇంక్రీజ్ చేయాలి. సో స్ట్రెచింగ్ కెపాసిటీని కొంతమంది ఏంటి టూ త్రీ మంత్స్ కాకుండా తనకు whole one year time spend చేసాం. వన్ ఇయర్ వరకు కూడా తను ఓన్లీ యూట్రస్ మీదనే కాన్సన్ట్రేట్ చేసాం. ఎందుకంటే మనకు ఆల్రెడీ రాగానే ఫస్ట్ బేబీస్ని రెడీ పెట్టుకున్నాం. త్రీ మంత్స్ వరకు మనం ఏం చూసామంటే అట్లీస్ట్ తన ఎండోమెట్రియం వస్తుందా లేదా అనేది ప్లానింగ్ చేసుకున్నాకనే మనం బేబీస్ అనేటివి రెడీ పెట్టుకున్నాం. బట్ ఈ తిన్న కండిషన్లో కూడా ఎందుకంటే అడ్వాన్స్డ్ ఏజ్ కాబట్టి ఈ కండిషన్లో నేను హస్బెండ్ స్పర్మ్ యూజ్ చేయాలి. కంప్లీట్ బయటిది అంటే ఎగ్ బయటిది, స్పర్మ్ బయటిది. ప్రీవియస్ అన్ని కేసెస్లో ఫస్ట్ టూ కేసెస్లో వాళ్ళ ఓన్ గ్యామెట్స్ యూజ్ చేశారు. తర్వాత నెక్స్ట్ ఫోర్ కేసెస్లో స్పర్మ్ వాళ్ళ హస్బెండ్దే. బట్ ఈ కండిషన్లో ఏంటంటే advanced age maybe one of the reason husband sperm కూడా కావచ్చు కాబట్టి ఈడిక్ అంటే లైక్ కంప్లీట్ బయట ఎగ్ అనమాట. స్పర్మ్ బయటిది, ఎగ్ బయటిది, ఇది ఒకటి బెనిఫిట్. అండ్ అలాగే ఎయిట్ మంత్స్ ఆఫ్ ట్రీట్మెంట్ యూట్రస్కి only eight months of treatment ఇచ్చి అండ్ మనం చెప్పాను కదా లోడింగ్ టెక్నిక్ ఇవన్నీ కూడా మేబీ ప్రీవియస్ కేసెస్లో కూడా వాళ్ళు లోడ్ చేసినప్పుడు ఎంబ్రియో అనేది ప్రాపర్గా సైట్లో ఇంప్లాంట్ అవ్వకపోవడం ఇవన్నీ కూడా ఒక రీజన్ ఉండొచ్చు మనకి.
సో మ్యామ్, మీరు చెప్పారు కదా హై రిస్క్ ఆబ్స్ట్రిక్స్ చాలా చూసుంటారని, సో అలాంటి కేసెస్ ఏమైనా ఉన్నాయా ma'am?
So high risk obstetrics అంటే ఇప్పుడు మన ఇన్ఫర్టిలిటీ ఫీల్డ్కి వస్తే ఇప్పుడు నార్మల్గా మనం ఎంబ్రియోస్ అనేవి టూ ఇంప్లాంట్ చేస్తాం కదా. కొన్ని కొన్ని కండిషన్స్లో ఏమవుతుంది అంటే అది యూట్రస్లో ఇంప్లాంట్ అవ్వకుండా outside the uterus like ట్యూబ్లో కానివ్వండి ఆర్ ట్యూబ్ నుంచి బయటికి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి. దాన్ని ఎక్టోపిక్ pregnancy అంటాం. సో దీ ఈ ఎక్టోపిక్ pregnancy అనేది ఎమర్జెన్సీ కండిషన్ అనమాట. సో దీనికి ఎలా తెలుస్తుంది మనకి అంటే ఫస్ట్ బీటా హెచ్సిజీ చేస్తాం, pregnancy test ఎంబ్రియో ట్రాన్స్ఫర్ తర్వాత ఆ వాల్యూ ఎంత ఉందో చూసుకుంటాం. సపోజ్ రావడమే ఇనిషియల్ వాల్యూ కొంచెం తక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం, బీటా హెచ్సిజీ అనేది డబ్లింగ్ అవుతుందా లేదా చూసుకుంటాం. యూజువల్ ఆ శాక్ లోపల ఉందనుకోండి మనకి వాల్యూ టూ హండ్రెడ్ వచ్చింది అనుకోండి, ఫోర్ హండ్రెడ్కి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఆ వాల్యూ కనుక డబుల్ కాకపోతే మనకి ఎక్టోపిక్ అనేది ఒకటి ఐడియా వస్తుంది. సో ఎక్టోపిక్ అనేది మనకి స్కానింగ్లో అంత ఎర్లీగా డిటెక్ట్ అవ్వదు. యూజువలీ మనకి ఏంటి fifteen hundred value two thousand value above ఉన్నప్పుడే మనకి స్కానింగ్లో శాక్ అనేది తెలుస్తుంది. సో అలాంటి వాళ్ళకి మనం అంత డిలే చేయకుండా హై రెజల్యూషన్ స్కాన్స్ అనేటివి ఉంటాయన్నమాట. సో యూజువల్లీ అలాంటి స్కాన్స్ మన దగ్గర ఉంటాయి, హై ఎండ్ మిషన్స్ కాబట్టి మనకి థౌజండ్ వాల్యూ వచ్చిన వెంటనే మనం యూజువల్లీ స్కానింగ్లో మనకి శాక్స్ అనేటివి డిటెక్ట్ అవుతాయి. సో ఆ శాక్ ప్లేస్ ఎక్కడ ఉంది, సో మనం ఎలా అంటే కొన్ని కండిషన్స్లో ఎక్టోపిక్ pregnancy కూడా సర్జరీ చేసుకోవచ్చు లేదా మెడికల్ మేనేజ్మెంట్తో కూడా తీసుకోవచ్చు. సపోజ్ అది చాలా చిన్నగా ఉంది అండ్ బేబీకి హార్ట్ బీట్ కూడా రాలేదు అన్నప్పుడు కొంచెం చిన్న పద్ధతి అంటే మెడికల్ మేనేజ్మెంట్లో మనం దాన్ని ఎక్టోపిక్ pregnancy ని తీయడం అనేది జరుగుతుంది. కొన్ని కండిషన్స్లో మనకి హార్ట్ బీట్ స్టార్ట్ అయింది, సైజ్ పెద్దగా ఉంది అన్నప్పుడు మాత్రం లాప్రోస్కోపీ చేసి ఆ ఎక్టోపిక్ pregnancy రిమూవ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది.
సో.